హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక్కడ ఏంటంటే ఊరొచ్చామన్నమాట. ఇక్కడ గోదావరి గోదావరి ట్రైన్ ఉంటుంది కదా, అదైతే దిగాము. మార్నింగ్ మార్నింగ్ ఫైవ్కి దిగామన్నమాట. అంటే కొంచెం లేట్ అయింది. ఇంతకు ముందు అయితే ఫోర్ థర్టీకే వచ్చేది, ఇప్పుడైతే కొంచెం లేట్గా వచ్చిందనమాట. ఇక్కడ డైరెక్ట్గా ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే, కానీ వెళ్ళలేదు, అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇక్కడైతే మామయ్యకి మార్నింగ్ ఏమి ఫ్రూట్స్ కొనడానికి లేవన్నమాట. ఇంకా ఫ్రెష్గా బనానాస్, ఇంకా ఏమంటే గ్రేప్స్ ఉన్నాయి, అవే తీసుకున్నాం అనమాట. మన ఆంధ్రాలో అవే ఉంటాయి కదా. ఇంక మా మామయ్యకి మందు బాటిల్ అంటే ఇంకా అతనికి ముసలాయన అయిపోయాడు కదా, ఇంక మందు బాటిల్ అయితే ఎప్పుడు వచ్చినా తీసుకొస్తాము. ఇక్కడ మా వారైతే ఇచ్చేయమని చెప్తున్నాను, ఆయన ఇచ్చేస్తున్నారనమాట. ఇంకా మా మామయ్యకి అది తీసుకొస్తే ఫుల్ హ్యాపీ అయిపోతారు. ఇంకా అందుకని మా మామయ్యకి మందు బాటిల్ అయితే తీసుకొచ్చాను. అంటే అంటే ఎప్పుడు వచ్చినా తీసుకొస్తారు.
నువ్వు మరీ సిక్కులు పువ్వులు ఎందుకు తీసినావు దాన్ని? తీసుకొస్తా ఉండు.
తొందర రా మరి. హాయ్ అండి, మా ఊరైతే చూసారా? ఇది మా అత్తయ్య వాళ్ళ ఊరనమాట. అత్తగారి ఇంటికి వచ్చాను ఇప్పుడు. మా ఇల్లులు అయితే ఇలా ఉంటాయి. మా ఇల్లు కూడా చూపిస్తాను. పిల్లలు చూడండి అక్కడ ఎలా ఆడుకుంటున్నారు. ఇక్కడ కాలువ నీట్గా. ఇది మా ఇల్లు. మా మామయ్య స్నానం చేశాడు. ఇది ఇక్కడ చివరి వరకు రోడ్డే ఉంటుంది. పిల్లలు షటిల్ ఆడుకుంటున్నారు, హాలిడేస్ కదా. ఇది మా ఇల్లు. బాబు ఇక్కడ బాగా వస్తుంది గాలి. రాను బాబు, అక్కడ ఇక్కడే కూర్చుంటా. నాకు ఇక్కడ గాలి మంచిగా వస్తుంది. ఇటు ఇటు నుంచి వస్తుంది గాలి, బాలే చల్లగా ఉంది. ఉండలేకపోతున్నాను నేను ఇక్కడ.
ఇక్కడైతే మార్నింగ్ సాటర్డే అనమాట. గచ్చులు అయ్యి నీట్గా కడిగేసి ముగ్గులు పెట్టేసాను. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే లేచి. ఇక్కడ సాటర్డే సాటర్డే అయితే చాలా బాగా చేస్తారు పూజలు. సాటర్డే ఫ్రైడే అట్లా బాగా చేస్తారు. ఇక్కడ అయితే మంచిగా కడిగేసి పెట్టేశాను అనమాట. వంట కూడా అయిపోయింది మార్నింగే. మా అత్తయ్య అయితే అన్నం వచ్చేసి వెళ్ళిపోయింది. ఇక్కడ నేను రసం పెట్టాను. రసము ఇంకా ఆనపకాయ ఫ్రై. ఇక్కడ ఏంటంటే అరటికాయ ఫ్రై చేశాను అనమాట. ఇక్కడ అన్నీ భలే దొరుకుతాయి అనమాట. మంచి ఫ్రెష్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి కూరలు అయితే. మరి వాటర్ తెలీదు, లేకపోతే పండిస్తారు కదా మంచిగా ఆర్గానిక్గా పండిస్తారు, అవో తెలియదు అనమాట. అంత బాగుంటాయి టేస్ట్. ఏ కూర వండినా కూడా టేస్ట్ బాగా ఉంటుంది. మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తాము కొద్దిగైనా. ఇక్కడ వీళ్ళు మజ్జిగ తాగుతారండి ఎప్పుడు. పాలైతే మజ్జిగ అగో దాని నిండా కలిపి పెట్టేస్తుంది. నేను తాగేసాను ఆల్రెడీ. దాని నిండా కలిపి పెట్టేస్తే ఇంక వాళ్ళిద్దరూ సాయంత్రం వరకు మజ్జిగ తాగుతారు. ఇక్కడ చూసారు, ఇది కొట్టుగది అంటారనమాట మా సైడు. ఇక్కడ చాలా ధాన్యం వేసేవాళ్ళు అప్పుడు, ఇప్పుడు పండించట్లేదు. మేము కూడా బయట ఉంటున్నాం కదా, ఇంకా వీళ్ళు కూడా ముసలోళ్ళు అయిపోయారు, అందుకని పండియట్లేదు అనమాట. ఇది మా ఇల్లు అనమాట. ఇది మా బెడ్రూము. చూడండి ఎలా ఉందో. ఇక్కడైతే మా వారు మా అత్తయ్య మాటలు వినండి ఒకసారి.
మొత్తం మీద అందరూ సులువుగానే చూసుకుంటున్నానే. ఈ సచ్చినోళ్ళకి పుట్టినోళ్ళకి అలా సేవ చేసుకుంటున్నాను. జయమ్మని పిలిస్తే జయమ్మ మొగుడిని పిలిస్తే అది అది చదివించినాము, పది రూపాయలు తెచ్చుకున్నాను మా నన్ను అయితే దాని తల్లి పిల్లలు. ఇది ఉన్నదంటే నువ్వు ఎటేటి నాకు అన్నట్టుగా దీని మోకాడ ఇది దీని పిల్లలు పెట్టుకొని విడిపోయింది. దాన్ని మొబైల్ తీసుకొని ఆ పిల్లలు తల్లు అది ఫోన్ చేసుకోవడం కట్ట చుట్టాలు అరుచుకోవడం, అది అలాగే దాని అంత కాడికి అప్పుడు కష్టంలో సుఖంలో నలుగురు అంటారు
అన్నం వేసుకొచ్చినా
చుట్టాలు దానికి కానాలి. మా అయ్యో ఒకడన్నా ఫోన్ చేస్తానే చేస్తే బాబు ఫోన్ చేసి బాబోయ్ మనం చెప్తే కూర్చోగానే నేను.
ఇక్కడ మా అత్తయ్య అయితే చూసారా, మా అత్తయ్యని చూస్తే మీకు ఏమనిపిస్తుందో కామెంట్ పెట్టండి. ఇక్కడ గాలి వేయట్లేదు అనమాట, కరెంట్ ఉండట్లేదు, గాలి వేయట్లేదు, చాలా వరస్ట్గా ఉంది. కానీ ఉండలేకపోతున్నాం, కానీ తప్పదు. రాకపోతే వీళ్ళతో తలనొప్పి అనమాట, రాలేదు రాలేదు అని వస్తే ఈ వేడికి ఉండలేకపోతున్నాము. ఇక్కడైతే పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు, అదే వీడియో తీశాను. చిన్నపిల్లలు రోడ్డు మీద మంచిగా ఫ్రీగా ఆడుతున్నారనమాట చక్కగానే సాయంత్రం అయ్యేసరికి. ఇంకా అందుకే తీసా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను. మా మామయ్యని కూడా చూపిస్తాను, వీడియోలో పెడతాను. ఇంకా మా ఇల్లు చూసారా ఎలా ఉందో? నచ్చిందా వీడియో? ప్లీజ్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. చాలా ఎండగా ఉందన్నమాట ఇక్కడ. హైదరాబాద్లో అయితే కొద్దిగా చల్లగా ఉంటుంది కదా, ఇక్కడైతే ఉండలేకపోతున్నాను. చూసారా చెమటలు అయ్యి ఎలా వచ్చాయో, బాగా చెమటలు ఉన్నాయన్నమాట. పట్టేస్తున్నాను, చెమటలు పట్టేసి వేడి ఉండలేకపోతున్నాను అనమాట. వంట అయిపోయింది. ఈరోజు మా వారు ఫిష్, ఇంకా మా మామయ్యకి మటన్ తీసుకొచ్చారనమాట. ఇంకా మందు బాటిల్ ఉంది కదా, మటన్ తీసుకొచ్చారు. కైమా కైమా పళ్ళు ఊడిపోయినాయి, తినలేరు. చూపిస్తాను మా మామయ్యని ఎలా ఉన్నారో చూడండి. అలాగే కూర్చుంటాడు అక్కడే, కదలడు, కాళ్ళు నొప్పులని. అదిగా మా అత్తని కూడా చూపిస్తాను. ఈరోజు ఇప్పుడైతే వంట అయిపోయిందనమాట. ఇలా కూర్చున్నాను, వచ్చి వాటర్ తీసుకున్నాను, ఒక లీటర్ వాటరు. ఇక్కడైతే వాటర్ తాగాలి పక్కా. మార్నింగే వాటర్ తీసుకున్నాను. ఇంకెలా కూర్చొని వంట అయిపోయిందనమాట. మటన్ తెచ్చారు. మా మామయ్యకి నేను వండలేదు, మా అత్తయ్య వండింది. కొంచెం కారం తక్కువ వేసి వండిందనమాట. చూపిస్తాను నేను ఏమేమి వండాను. ఇంకా నా వీడియో నచ్చితే కనుక అప్పుడు అక్కడక్కడ వీడియో తీసాను, పెడతాను చూడండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు నేను పాక దగ్గరికి వెళ్తాను అనమాట, మా చేలోకి, మా పొలం దగ్గరికి వెళ్తాను. అది కూడా వీడియో తీస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మా వంటగది, వంటగది అనమాట. అక్కడైతే ధాన్యం వేస్తారు. అక్కడ చూడండి, అక్కడ ఏం పెట్టిందో, ఆయిల్ పెట్టింది. ఆ క్యాన్లో ఉన్నదంతా ఆయిలే అక్కడ. ఇదంతా వంటగది అనమాట. ఇక్కడ బిందెతో నీళ్ళు పెట్టింది. మా మామయ్యకి గ్రేప్స్ పెడితే తినలేదన్నమాట, టెక్కు ఎక్కువ బాగానే. ఇక్కడైతే మజ్జిగ. ఇది మా మామయ్యకి చేసిన కూర, మటన్ కర్రీ మా అత్తయ్య చేసింది. ఇక్కడేమో చేపల పులుసు చేశాను, చూపిస్తాను మీకు. చందు అంటారు కదా, ఇక్కడ ఫ్రెష్గా వస్తాయి అన్నమాట. ఇది చేపల పులుసు. వీళ్ళకి ఇలాగే ఉండాలి పల్చగా, లేకపోతే తినరు. చూడండి ఎలా ఉన్నాయో ఫ్రెష్ చేపలు అన్నమాట.
ఇలా పెడతాను మూత. అన్నం కూడా వండేసాము. ఇది మా వంట, ఇది మా దేవుడి గది. అక్కడ కర్టెన్ వేసిన దగ్గర దేవుడు ఉంటాడు. ఇది మా బెడ్రూమ్. బ్యాగులు చూడండి ఎలా పడేస్తున్నాయో. లైట్ వేస్తాను. ఇది మా బెడ్రూమ్ అన్నమాట. ఇవి నా సామాన్లు, పెళ్లి సామాన్లు అమ్మాలు పెట్టినవి. ఇవి పప్పులు, బొబ్బర్లు, శనక్కాయలు, శనక్కాయలు అంటారు కదా అవి. ఇవి ఏంటో తెలియదు. ఇవి పప్పులే, ఇవి పప్పులే, ఇవి పప్పులే. ఇది మా డైనింగ్ టేబుల్ చూడండి ఎలా ఉందో, బుట్టలో తట్లో. ఇది మా ఇల్లు. ఇది ఏంటో తెలుసా? నువ్వుల పొడి, చాలా బాగుంటుంది. ఆర్గానిక్ నువ్వులు అన్నమాట ఇవి. దీనికోసం పొడి కోసం అన్నం పెట్టుకున్నాను నేను. నువ్వుల పొడి.
అవన్నీ ఉండగయ్యా అది.
అంటే ఏదైనా సెట్ అయితే తీసుకొని వెళ్తాను, వస్తా కదా.
వెళ్తున్నాను అబ్బాయి రాను.
ఆ.
నువ్వు నువ్వు నువ్వు
నాకెందుకు నేను చూడలేదు.
చూస్తావు కదా పాకలు. చాలా రోజులు అయిపోయింది కదా, చాలా రోజులు అయిపోయింది కదా, చాలా సంవత్సరాలు అయిందా నీకు చూడాలనిపించలేదా పాక? చేలోకి వెళ్ళాలనిపించలేదా?
అయ్యో చూసి వస్తారు, ఏముంటుంది చేస్తా.
నువ్వు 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 వెళ్ళవా? నువ్వు వెళ్ళవా? నువ్వు వెళ్ళవా?
నేను వెళ్ళమంటాను, నేను ఇప్పుడు చూస్తాను ఉంటాను.
ఆ.
అక్కడి నుంచి వచ్చినారు, వెళ్ళి మీరు చూసిరండి. ఉంటే ఏడు వందలు లేకపోతే తీసిస్తాను. వేసుకుంటే బాగుంటుంది అంటున్నాడు ఆ చేను కూడా.